ఇంతకుముందు మేడం వాళ్ళకు ఫోటోలు పంపించిన నేను. ఈ ఇట్లా ఉండేది కాదు మొగ్గ, అందు డ్రాప్ అయిపోతుంది. ఈ Praanya వాడిన తర్వాత ఇవన్నీ సెట్ అయిపోయినాయి, మొత్తం ఆరోగ్యంగా ఉంది. కాయలు షైనింగ్ బాగుంది ఇప్పుడు. ఇంతకుముందు ఈ షైనింగ్ లేదు, కాయ ముద్దగా ఉంటుంది, ఎక్కువ తోలు మందం రావడం ఇట్లా. Praanya వాడిన తర్వాత చాలా షైనింగ్ వచ్చింది. Avani Sudhi చేసిన తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది మేడం.
దాదాపు ముందు చూసిన చెట్లకు ఇప్పుడు చూసిన చెట్లకు చాలా డిఫరెన్స్ ఉంది మేడం.
ఓకే.
పంట విధానం బాగా రావడము, కాయ బాగా సైజు, పూత పిందె బాగా ఎక్సలెంట్ గా ఉంది మేడం. కాబట్టి మనసుకు మాత్రం ఇప్పుడు తృప్తిగా ఉంది మేడం.
మాలో దిగుబడిలో 10 టన్నులు పండించే రైతు కనీసం 4 టన్నులు ఎక్స్ట్రా పండించుకోవచ్చు వాడిన తర్వాత. బలాలకు దీనికి సంబంధం లేదు మేడం, తగ్గినా అని వస్తుంది. అసలు బలాలే బేలు మేడం. టమోటాలో ఇంత ముందు పట్టించిన విధంగా అయితే 4 బండ్లు 5 బండ్లు అవుతున్నాయి 114 బాక్సులు లెక్కన. ఇది వాడిన తర్వాత 9 బండ్లు అట్లా అవుతున్నాయి మేడం. మామూలుగా రేటు రైజ్లో ఉన్నప్పుడు అయితే మందే బాగానే ఉన్నాయి. వాళ్ళకి 10,000 అయితే మనకు 7,000లోనే అట్లా సరిపోతుంది. దిగుబడి కానీ ఎక్కువ ఉంది మేడం.
బాగా కనపడేది కాదు మేడం, ఈ విధంగా కనిపించదు మేడం అప్పుడు.
ఓకే.
ఇప్పుడు బాగుంది మేడం. ఇంతకుముందు మా అబ్బాయి అయితే మామూలుగా మోటార్ ఆన్ చేస్తాడు, తిరిగి తోటకల్లా కూడా చూడడు మేడం, ఆటి నుంచి అలాగే వెళ్ళిపోతాడు. పంట రాకపోవడం, ఆదాయం రాకపోవడం మెయిన్ ఒక మనసులో బాధ అనమాట. Avani Sudhi తీసుకొచ్చి వదిలిపెట్టాడు మేడం. వదిలిపెట్టిన తర్వాత ఈ చెట్టు యొక్క గ్రోత్ రావడం, బాగా ఇంప్రూవ్మెంట్ కనపడడం, పూత రావడం, అప్పుడు దగదగ హీనం ఉండేది, ఇప్పుడు దగదగాయమానంగా చెట్టు కనపడడం వలన మా అబ్బాయికి మంచి తృప్తి కలిగింది అనమాట. అందుకే ఇప్పుడు ఉదయం వస్తే మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా ఇంటికి పోవాలన్న కూడా మనసు నచ్చకుండా ఈ తోటలో ఉంటాడు మేడం. ఇప్పుడు
అందరికీ నమస్కారం. Mutate company YouTube channel కి స్వాగతం. Mutate company యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Avani Sudhi, Praanya, Cheeto వాడిన రైతుల అనుభవాల్ని మీరు నేరుగా తెలుసుకోవచ్చు. ఈ రోజు మనం ఎగువపల్లి గ్రామం, లింగాల మండలం, పులివెందుల తాలూకా, వైఎస్ఆర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు గంగిరెడ్డి గారు ఉన్నారు. గారు గత 2 సంవత్సరాల నుంచి Avani Sudhi Praanya వాడుతున్నారు. ఆయన అనుభవాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ పంటలకు వాడారు అనేది ఇప్పుడు మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. మీరు Avani Sudhi Praanya ఎలా తెలుసుకున్నారు?
యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాం మేడం.
మొదట ఏ పంటకు వాడారు?
టమోటాకు వాడినాం.
టమాటాలో ఏం తేడాలు గమనించారన్నా?
టమోటాలో ఇంత ముందు పట్టించిన విధంగా అయితే 4 బండ్లు 5 బండ్లు అవుతున్నాయి 114 బాక్సులు లెక్కన. ఇది వాడిన తర్వాత 9 బండ్లు అట్లా అవుతున్నాయి మేడం.
ఎన్ని టన్నులు?
3 టన్నులు వచ్చేది అంతకుముందు అంటే 5 6 అంటే 6 3 18 టన్నులు వచ్చేది.
3 టన్నులు వచ్చేది. ఏది అంతకు ముందు?
ఇది వాడిన తర్వాత 20-22 టన్నులు వచ్చేది మేడం. షైనింగ్ బాగా వచ్చేది మేడం. Praanya వాడిన తర్వాత కాయ సైజు కానీ బాగా వచ్చేది.
ఆ మార్కెట్లో ఏమైనా రేట్ ఎక్కువ పలకడం అలా జరిగిందా?
మామూలుగా రేటు రైజ్లో ఉన్నప్పుడు అయితే మందే బాగానే ఉన్నాయి తేడా. కాకపోతే వాళ్ళకి బాగుంటాయి కానీ పెట్టుబడి ఎక్కువ ఉంటుంది మేడం. వాళ్ళకు 10,000 అయితే మనకు 7,000లోనే అట్లా సరిపోతుంది.
ఇది సో అది చూసి తర్వాత మీరు బత్తాయిలకు వాడడం మొదలు.
దిగుబడి కానీ ఎక్కువ ఉంది మేడం. బత్తాయి కూడా
బత్తాయి తోటలో ఏ పొజిషన్ లో ఉన్నప్పుడు వాడారు బత్తాయి తోటకి?
తోట ఎల్లో ఉండేది మేడం, అంతా అందరూ ఎత్తేసుకోమంటున్నారు. కాకపోతే ట్రై చేద్దామని ఒకసారి టమాటో వాడినాం కదా, దానివల్ల దీనికి ట్రై చేసిన బాగా వచ్చింది మేడం. చెట్టు నలుపు వచ్చింది బాగా, కాయ షైనింగ్ బాగుంది, పూత డ్రాప్ కాకుండా పిండిగా మారింది మేడం.
అంతకు ముందు ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి బత్తాయి వేసి?
ఇది 6 సంవత్సరాలు మేడం.
మీరు బలాలు ఏమైనా తగ్గించారా మన Avani Sudhi మొదలు పెట్టిన తర్వాత?
చాలా తగ్గించిన మేడం. ఇంతకుముందు అయితే నేను వేయడం లేదు, తక్కువ వెచ్చాను. ఇది ఎక్కించిన తర్వాత Avani Sudhi అసలు బలాలే బేలే మేడం.
టమాటాలు ఎంత తగ్గించారు?
టమోటాలో హాఫ్ తగ్గించింట మేడం, సగం తగ్గించింది
సగం తగ్గించారు. ఓకే. పైన వేసే స్ప్రేలు కూడా తగ్గించారా?
తగ్గించా మేడం. ఈ Praanya వాడిన తర్వాత అయితే తగ్గించిన మేడం. Praanya Cheeto
భూమిలో ఏమన్నా తేడాలు గమనించారా?
భూమి గుల్లవాడుతుంది మేడం, మెత్తగా ఉంటుంది కొంచెం. Avani Sudhi చేసిన తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది మేడం. తోటలోకి రావాలని ఇంట్రెస్ట్. ఇంతకుముందు లేకుంటే ఇదంతా ఎల్లో ఎల్లో ఉంటుంది కదా, చూడాలన్నా చూడాలనిపించేది.
మన రైతులకి ఏమని చెప్పొచ్చు Avani Sudhi గురించి?
Avani Sudhi వాడచ్చు మేడం. మాలో దిగుబడిలో 10 టన్నులు పండించే రైతు కనీసం 4 టన్నులు ఎక్స్ట్రా పండించుకోవచ్చు, తగ్గించవచ్చు
బలాలు కూడా తగ్గించవచ్చు. చాలా మంది బలాలు తగ్గించకపోతే పంట రాదు అనుకుంటారు కదా.
మేడం. మేము కానీ అనుకున్నాం మేడం అట్లా, కాకపోతే ట్రై చేసినాం ఒకసారి చూద్దామని.
సో మనం
బలాలకు దీనికి సంబంధం లేదు మేడం, తగ్గినా అని వస్తుంది. ఇప్పుడు నాకని కొంచెం ఆశ వచ్చాదేమో అని.
అదే
ఇంతకుముందు అయితే నాకని నమ్మకం లేదు మేడం. ఎక్కించిన తర్వాతనే కొంచెం
ఇంకెవరన్నా వేశారా బత్తాయి మన ఊర్లో?
ఉన్నాయి మేడం అన్న.
ఇప్పుడు మనతో పాటు గంగిరెడ్డి గారి అన్న కృష్ణారెడ్డి గారు ఉన్నారు. కృష్ణారెడ్డి గారు Avani Sudhi Praanya వాడలేదు, కానీ మీరు వాడుతున్నప్పుడు చూసారు కదా, అవి వాడడం వలన ఈ తోటలో ఆయన ఏం తేడాలు చూసారు అనేది ఇప్పుడు ఆయన మాటల్లో తెలుసుకుందాం.
మేడం.
కృష్ణారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ తమ్ముడు గారు Avani Sudhi Praanya ఇవి వాడడం మీరు చూసారు కదా, ఎలా అనిపించింది?
చూసా మేడం. దాదాపు ముందు చూసిన చెట్లకు ఇప్పుడు చూసిన చెట్లకు చాలా డిఫరెన్స్ ఉంది మేడం.
ఓకే,
పంట విధానం బాగా రావడము, కాయ బాగా సైజు, పూత పిందె బాగా ఎక్సలెంట్ గా ఉంది మేడం. కాబట్టి మనసుకు మాత్రం ఇప్పుడు తృప్తిగా ఉంది మేడం.
అంతకుముందు ఎలా ఉండేవి చెట్లు?
జింకు లోపం అనే శంకు ఆ కలర్ లో ఉండేది మేడం. ఆ కలర్ లో ఉండి చెట్టు బాగా కనపడేది కాదు మేడం. ఈ విధంగా కనిపించదు మేడం అప్పుడు.
ఓకే,
ఇప్పుడు బాగుంది మేడం. ఇంతకుముందు మా అబ్బాయి అయితే మామూలుగా మోటార్ ఆన్ చేస్తాడు, తిరిగి తోటకల్లా కూడా చూడడు మేడం. దాన్ని చూద్దామని కానీ అనుకునేవాడు కాదు మేడం. ఆటి నుంచి అలాగే వెళ్ళిపోతాడు, ఇంకా దాని గురించి పట్టించుకోడు అనమాట. ఎందుకంటే ముఖ్యంగా మా అబ్బాయికి పంట రాకపోవడం, ఆదాయం రాకపోవడం మెయిన్ ఒక మనసులో బాధ అనమాట. ఆయన ఇతను చాలా బాధపడుతూ ఏదైతే ఇది చెట్లు పెట్టుకున్నా పంట రాలేదు ఏం రాలేదని చెప్పేసి నెగ్లెక్ట్ గా వదిలిపోయేవాడు. Avani Sudhi తీసుకొచ్చి వదిలిపెట్టాడు మేడం. వదిలిపెట్టిన తర్వాత ఈ చెట్టు యొక్క గ్రోత్ రావడం, బాగా ఇంప్రూవ్మెంట్ కనబడడం, పూత రావడం, బాగా బాగా ప్రకాశవంతంగా అప్పుడు ఉండే, అప్పుడు దగదగ హీనం ఉండేది, ఇప్పుడు దగదగాయమానంగా చెట్టు కనపడడం వలన మా అబ్బాయికి మంచి తృప్తి కలిగింది అనమాట. అందుకే ఇప్పుడు ఉదయం వస్తే మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా ఇంటికి పోవాలన్న కూడా మనసు నచ్చకుండా ఈ తోటలో ఉంటాడు మేడం. ఇప్పుడు ఇక్కడ ఉంది, అక్కడ ఒక 300 చెట్లు ఉన్నాయి మేడం. ఇది చూసుకుంటూ బాగా మనశ్శాంతిగా ఉన్నాడు మేడం. ఇప్పుడు మా అబ్బాయి 10 రోజులప్పుడు చెప్పాను మేడం, ఇట్లా మన వాళ్ళది Avani Sudhi అనే మందు ఉంది, ఎరువులు ఉన్నాయన వాళ్ళ కంపెనీ వాళ్ళు పంపిస్తారు వాళ్ళు, అది వాడి చూడున్నా అంటే నేను ఒక ట్రాక్టర్ ఎరువు తీసుకుందా, ఒక ట్రాక్టర్ ఎరువు తోల్దాం అనుకున్నా మేడం. అన్న ఫస్ట్ వద్దులేండి, ఈ వాడి చూడున్నా Avani Sudhi ఎక్సలెంట్ గా ఉంటుందన్న, నా దాన్ని వచ్చి చూడున్నా అన్నాడు. చూసా మేడం, బాగా తృప్తి అనిపించింది. అందుకే మళ్ళీ ఫోన్ చేశాను, 4-5 సార్లు ఫోన్ చేశాను మా అబ్బాయికి, ఏనైనా చెప్పుపా అంటే బుద్ధి వస్తున్నారు అన్న వాళ్ళు అన్నాడు. ప్రకారంగా మందు వాడి ఇంప్రూవ్మెంట్ పంటలో ఆ లాభం చూడాలనుకుంటున్నా మేడం.
ఇంతకుముందు మేడం వాళ్ళకు ఫోటోలు పంపించిన నేను. ఈ ఇట్లా ఉండేది కాదు మొగ్గ, అందు డ్రాప్ అయిపోతున్నాయి. ఈ Praanya వాడిన తర్వాత ఇవన్నీ సెట్ అయిపోయినాయి, మొత్తం ఆరోగ్యంగా ఉంది. కాయలు షైనింగ్ బాగున్నది ఇప్పుడు. ఇంతకుముందు ఈ షైనింగ్ లేదు, కాయ ఏదో ముతగ్గా ఉంటుంది, ఎక్కువ తోలు మందం రావడము ఇట్లా. ఇప్పుడు ఈ ఎక్కించిన తర్వాత Praanya వాడిన తర్వాత చాలా షైనింగ్ వచ్చింది. ఇంతవరకు మాకు దీని మీద అవగాహన లేదు, అసలు ఉండిద్దామా తీద్దామా అనేట్లు ఉన్నది. ఈ నేలకు సెట్ కావని, ఎర్ర నేలకు బత్తాయి సెట్ కాదని ఇది వాడిన తర్వాత కొంచెం నమ్మకం పెరిగింది.
ఇప్పుడు మనం గంగిరెడ్డి గారి వేరుశనగ చేలో ఉన్నాము. పోయిన సంవత్సరం ఈ పొలంలోనే టమాటా తోటకి Avani Sudhi వాడున్నారు. ఆ టమాటా తోటకి Avani Sudhi వాడిన తర్వాత ఆ రిజల్ట్ చూసి తర్వాత ఇప్పుడు వేరుశనగకు కూడా Avani Sudhi వాడారు. టమాటా తర్వాత ఇంకేం పంట వేశారు?
టమాటా తర్వాత మళ్ళీ వేరుశనగ వేసిన మేడం, అది దానికి బాగా వచ్చింది. Avani Sudhi వాడినా మేడం, టమాటాకు వాడినా వేరుశనగకు వాడినా.
వేరుశనగ బాగా వచ్చింది, అందుకని మళ్ళీ వేరుశనగ వేసి మళ్ళీ
అంతకుముందు ఎన్ని టన్నులు అయ్యేది?
20 మూటలు అవుతున్నది మేడం, అంటే 800 కేజీలు అనుకుంటా.
ఓకే.
తర్వాత 30 మూటలు అయింది, 1200 కేజీలు అట్లా పెరిగింది.
ఓకే. ఇప్పుడు ఉంది. అంటే పంట బాగా వచ్చింది అంటే ఎలా చూస్తారు మీరు వేరుశనగలో?
బాగా వచ్చింది మేడం. కాకపోతే ఇప్పుడు
ఒకటి చూద్దాం.
ఇంకా టైం పడుతుంది మేడం, ఇవి 30 వరకు ఉండొచ్చు.
ఓకే. అంతకుముందు ఎన్ని ఉంటాయి?
అంతకుముందు అంటే 15, 20 అట్లుంటాయి మేడం.
ఎప్పుడు వాడే బలాల మీద బలం ఏమైనా తగ్గించారా?
తగ్గించిన మేడం, ఇంతకుముందు 4 మూటలు అట్లా వేసాను, ఇప్పుడు 2 వేసిన మేడం.
బలం తగ్గించారు, దిగుబడి కూడా మంచిగా వస్తుంది.
మంచిగా.